హాయ్ హాయ్, ఎట్లున్నారు? లా మస్తు మస్తులే. ఈ రోజు అయితే నేను పండగ చేసుకుంటా. I do festival అంతే. ఏ అంటారా, ఇదిగో నా బిడ్డ బంగారం ఉంది కదా, దీనికి 2 వారాల తర్వాత బడి చాలైంది. ఈ 2 వారాలు అయితే లిటరల్ గా ప్రశ్నలతో ప్రాణం తీసేసింది అనుకోండి. ఇప్పుడైతే బుడిదాని స్కూల్లో ఒక ఈవెంట్ కండక్ట్ చేసిండ్రు. ఒక్కో క్లాస్ రూమ్ వాళ్ళు ఒక్కో థీమ్తో పర్ఫామ్ చేయాలన్నట్టు. భూమి క్లాస్ వాళ్ళు ఏంటంటే రెయిన్ డీర్ సాంగ్కు డాన్స్ చేయాలి, అందుకని రెయిన్ డీర్ లెక్క తయారు చేసిండ్రు. తలకేమో కొమ్ముల హెడ్ బ్యాండ్ పెట్టిండ్రు, ముక్కుకేమో ఎర్రటి స్పాంజ్ ఒకటి తగిలిచ్చిండ్రు. పర్ఫార్మెన్స్ అయిపోయిన తర్వాత పిల్లలకు క్లాస్ రూమ్లో కొన్ని యాక్టివిటీస్ కూడా కండక్ట్ చేసిండ్రు. అయితే తల్లి పిల్ల కలిసి చేస్తే తెల్లారేటట్టు ఉందని చెప్పి మమ్మల్ని పక్కకు పడేసి మా ఆయన రంగంలోకి దిగిండు. ఇంకా మా ఆయన రంగంలోకి దిగితే వారు వన్ సైడ్ అయిపోద్దండి అంతే. దెబ్బకు భూమిగాడే అందరికన్నా ఫస్ట్ యాక్టివిటీ కంప్లీట్ చేసిన మళ్ళా. సరే కానీ రెయిన్ డీర్ రెయిన్ డీర్ అంటున్నా కదా, దీన్ని తెలుగులో ఏమంటారో తెలిసిన వాళ్ళు ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఎందుకంటే ఐఏఎస్ ఎగ్జామ్లో అడుగుతారు కావచ్చు క్వశ్చన్, ఎవరికి తెలుసు.